దేశమంతా దీపావళి కాంతుల్లో వెలుగుతుంటే ఈగల్ ఫోర్స్ చీకట్లో వెలుగును వెతుకుతూ భారీ ఆపరేషన్ చేపట్టింది. సినిమాటిక్ రేంజ్ లో స్మగ్లర్స్ ను చేస్ చేస్తూ 1000 కిలోమీటర్లు వెంబడించారు. భారీ ఎత్తున గంజాయి తరలిస్తున్న ముఠా ఆట కట్టించారు. 24 గంటల పాటు సాగిన ఆపరేషన్లో ఎన్సీబీతో కోఆర్డినేట్ చేసుకుంటూ జార్ఖండ్ రాంచీ రౌర్కేలా రూట్లో గంజాయి ట్రక్కును పట్టుకున్నారు. భారీ ఆపరేషన్తో తెలంగాణ ఈగల్ ఫోర్స్ తన సత్తా చాటింది. మాదక ద్రవ్యాల రవాణాపై తెలంగాణ ఈగల్ ఫోర్స్ ఉక్కుపాదం మోపుతోంది. పోలీసుల ఎత్తుగడకు స్మగ్లర్లు పై ఎత్తులు వేస్తూ రకరకాల మార్గాల్లో డ్రగ్స్ గంజాయి తరలిస్తూ ఉండడంతో ఈగల్ ఫోర్స్ మాస్టర్ ప్లాన్ వేసింది. డ్రగ్స్ గంజాయి రాష్ట్రంలోకి ఎంట్రీ ఇవ్వకుండా మూలాల నుంచే నరుక్కుంటూ వస్తోంది. ఇదే తరహాలో తెలంగాణ ఈగల్ ఫోర్స్ భారీ ఆపరేషన్ నిర్వహించింది. ఆంధ్ర ఒడిశా బార్డర్కు వెళ్లి 1000 కిలోమీటర్ల పాటు వెంబడించి గంజాయి రవాణా ముఠా ఆట కట్టించింది. ఆంధ్ర ఒడిశా బోర్డర్లో పెద్ద ఎత్తున గంజాయి తరలిస్తున్నారన్నటువంటి పక్కా సమాచారంతో అలర్ట్ అయింది తెలంగాణ ఈగల్ ఫోర్స్. ఒడిశా నుంచి యూపీలోని వారణాసికి భారీ ఎత్తున గంజాయి తరలిస్తోంది ముఠా. Khammam regional narcotic control centre inspector Ram Kumar, SI Raviprakash నేతృత్వంలోని టీం రంగంలోకి దిగింది. ఏఓబీ సరిహద్దుల్లోకి వెళ్లినటువంటి ఆర్ఎన్సీసీ టీం ఏఓబీ బార్డర్కి వెళ్లి పక్కా ప్లాన్ చేసింది. గంజాయి తరలిస్తున్న ట్రక్కు కోసం ఈ నెల 18న మార్గమధ్యంలో మాటు వేశారు. ఏపీలోని రాజమండ్రి వద్ద ట్రక్కును గుర్తించిన ఈగల్ టీం ట్రక్కును వెంబడించింది. ఇక తమ ట్రక్కును పోలీసులు చేస్ చేస్తున్నారని గమనించిన స్మగ్లర్లు రూట్ అలర్ట్ అయ్యారు. రూట్ మార్చేశారు. తెలంగాణ మీదుగా కాకుండా బీజు ఎక్స్ప్రెస్ హైవేపై మీదుగా ట్రక్కును దారి మళ్లించారు. తమ రాష్ట్రంలోకి గంజాయి రావడం లేదని తెలిసినా తమ పరిధి దాటిపోయినా ఖమ్మం ఆర్ఎన్సీసీ టీం చేజింగ్ ఆపలేదు. ఎన్సీబీకి సమాచారం ఇచ్చింది. ఎన్సీబీతో కోఆర్డినేట్ చేసుకుంటూ ట్రక్కును చేజ్ చేసింది. 24 గంటల పాటు దాదాపుగా 1000 కిలోమీటర్ల దూరం ఫాలో అయినటువంటి ఈగల్ టీం 21న జార్ఖండ్లోని రాంచీ రౌర్కేలా మార్గంలోని సిమ్రేగా వద్ద ఆ ట్రక్కును గుర్తించి పట్టుకున్నారు. ట్రక్కులో 500 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ట్రక్కు డ్రైవర్ నసీం కమ్రుద్దీన్ ను అదుపులోకి తీసుకున్నారు. హర్యానాకు చెందినటువంటి కమ్రుద్దీన్ ఉత్తరప్రదేశ్ వారణాసిలోని ముస్తాక్ ఖాన్, ఆరిఫ్లకు అప్పగించేందుకు గాను గంజాయి తీసుకెళ్తున్నాడని చెప్పాడు. నిద్రాహారాలు మానుకుని దీపావళి పండుగకు ఇంటికి దూరంగా ఉండి 24 గంటల పాటు ఆ స్మగ్లర్స్ ను చేస్ చేస్తూ పట్టుకున్నటువంటి ఖమ్మం ఈగల్ టీంను అభినందించారు టీనాప్ డైరెక్టర్ సందీప్ శాండిల్య. సాహసోపేతమైన ఆపరేషన్ చేపట్టడం గర్వంగా ఉందన్నారు.
Hyderabad city police south east జోన్లో నిన్న సిటీ కమిషనర్ గారి task force south east zone నుంచి మరియు బండ్లగూడ పోలీస్ స్టేషన్ సంయుక్తంగా ఒక ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. బండ్లగూడ మెయిన్ రోడ్లో ఒక సమాచారం మేరకు ఒక ఐషర్ వెహికల్లో కొంత మాదక ద్రవ్యాలు ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ మేరకు South East Zone Task Force టీంలో బండ్లగూడ పోలీస్ స్టేషన్ టీం మరియు South East Task Force members కలిసి ఒక ఐషర్ వ్యాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు ప్రయాణం చేస్తున్నారు. వీరందరినీ విచారించి అందులో వస్తువులు చెక్ చేయగా క్యాష్యూ నట్ యొక్క షెల్స్ ఉన్న బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ కనపడింది. అది తరిచి చూడగా లోపల వెతికితే దాదాపు 900 కిలోల గాంజా అక్రమంగా రవాణా చేస్తూ అక్కడ దొరికారు. దీని విలువ దాదాపు 2,22,00,000 రూపాయలు. వీటిని ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న మల్కాన్గిరి, ఒడిశా రాష్ట్రంలో మల్కాన్గిరి జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మీదుగా